Welcome to live.
Hello hello, welcome to live.
సరే, లైవ్లోకి వస్తారు కదా, అప్పుడు వాళ్ళు లైక్ చేయండి. పొదరిల్లు అనే కథ చదువుతున్నాను. రైటరు గుడిపాటి కనకదుర్గ. ఈ కథ ఎక్కడి నుంచి సేకరించానంటే ఈనాడు సండే మ్యాగజైన్లోనిది. ఇది పబ్లిష్ అయింది ఏప్రిల్ ఎనిమిది రెండు వేల ఇరవయో సంవత్సరంలో. ఏప్రిల్ ఎనిమిది రెండు వేల ఇరవై సంవత్సరం ట్వంటీ ట్వంటీలో ఇది పబ్లిష్ అయింది. పొదరిల్లు అనే కథ గుడిపాటి కనకదుర్గ రచించారు. ఇంకా కథ చదవబోతున్నాను. నేను సినిమా చూసి చాలా సంవత్సరాలయ్యింది. కానీ ఈ మధ్య మా అమ్మాయి గొడవ భరించలేక ఇద్దరం ఓ సినిమా చూసొచ్చాం. ఆ సినిమా పేరు పొదరిల్లు. సినిమా చూడటానికి బాగానే ఉంది. కానీ చూసొచ్చాక నా మనసు వికలమైంది. అమ్మాయి అరుణ కూడా చా ఆ సినిమా చూడమని బాగా ఒత్తిడి చేసింది ఎందుకో అర్థమైంది. అసలే సమస్య ఎలా పరిష్కరించాలా అని బాధపడుతుంటే ఈ సినిమా ఒకటి. పొదరిల్లు సినిమా కథ టూకీగా చెప్పాలంటే ప్రతి కుటుంబంలోనూ ఉండే కథే. పిల్లల ఇష్టాయిష్టాలు తెలుసుకోకుండా వాళ్ళకేం కావాలో అని తనే నిర్ణయించి వాళ్ళ చేతే బాగుంది అనిపించే ప్రశ్నే అని అనిపించే తండ్రి కథ ఇది. కొడుకు చొక్కాల రంగుల సెలక్షన్ దగ్గర నుంచి తండ్రిదే నిర్ణయం. ఆ తండ్రికి ఎదురు చెప్పలేని కొడుకు చిన్నప్పటి నుంచి తండ్రి మాట వింటూ ప్రతిదానికి అవునని తలాడిస్తూ ఇరవై నాలుగేళ్లు గడిపేస్తారు. తండ్రి నిర్ణయించిన అమ్మాయితోనే నిశ్చితార్థం కూడా జరుగుతుంది. పెళ్లి జరిగేలోపు అనుకోకుండా ఒక అమ్మాయి ప్రేమలో పడతాడు. ఆ అమ్మాయి స్వేచ్ఛగా మాట్లాడే తీరు, కట్టడి లేని ప్రవర్తన అతన్ని బాగా ఆకర్షిస్తుంది. కానీ తండ్రిని ఎలా ఒప్పించాలి? ఇష్టం లేని పెళ్లి ఎలా తప్పించుకోవాలి? ఏదో గడ్డు సమస్య. అదో గడ్డు సమస్య. ఆఖరికి ప్రేమించిన అమ్మాయిని ఒక ఒక వారం రోజులు ఇంటికి తీసుకొస్తాడు. అందరినీ పరిచయం చేస్తాడు. ఆ ఇంట్లో తండ్రి మాటకి ఎదురు లేదు అని గ్రహించి గ్రహిస్తుంది ఆ అమ్మాయి. ఏం మాట్లాడితే ఏం తప్పు అని భయపడిపోతుంది. స్వేచ్ఛ లేని చోట ఉండలేక రెండు మూడు రోజుల్లోనే వెళ్ళిపోతుంది. ఆ పిల్ల వెళ్ళిపోయాక ఆ లోటు గ్రహించిన హీరో తండ్రితో తనకి నిశ్చితార్థం జరిగిన పెళ్లి కూతురు వద్దని ధైర్యంగా చెబుతాడు. తండ్రి అంతా విని కొడుకు ఇష్టాయిష్టాలు తెలుసుకోకుండా ప్రవర్తించినందుకు బాధపడి కొడుకు ప్రేమించిన అమ్మాయితో పెళ్లికి ప్రయత్నాలు మొదలు పెడతాడు. స్థూలంగా ఇది కథ. ఈ స్టోరీ సినిమా పేరు ఏంటి? ఈ సినిమా పేరు వాడు సిద్ధార్థు, జెనీలియా, తండ్రిగా ప్రకాష్ రాజ్ ఉంటాడు కదా. ఏ ఏం సినిమా ఇది? పొదరిల్లు. పొదరిల్లు అయితే కాదు.
జయసుధ వాళ్ళమ్మ ఉంటుంది. ఏం సినిమా అబ్బా, గుర్తు రాలేదే. సినిమా పేరైతే గుర్తురాలా. ఎవరైనా విని కామెంట్ రాస్తారేమో చూద్దాం సినిమా పేరు ఏంటి అనేది. ఆ సినిమా పేరు బొమ్మ అంతేనా? అదేనా? ఆ సినిమానే. సరే సరే నెక్స్ట్ ఏంటంటే, నిజానికి తండ్రి వైపు ఆలోచిస్తే అటు కూడా ఏ తప్పు లేదు. పిల్లలకి ఏమీ తెలియదని అమాయకులకి అమాయకులని అనుకుంటారు. మంచి చెడు చెప్పాలని ప్రయత్నం చేస్తారు. ప్రతి కుటుంబంలో సహజం. కానీ ఈ సినిమా చూసి ఇంటికి వచ్చాక ప్రతి తండ్రి నేను ఎలా ప్రవర్తించాను అని ప్రశ్న వేసుకోవడం కూడా సహజమే. ఆ ఘట్టం అక్కడితో కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏంటంటే, నా కూతురి పేరు అరుణ. తన ఫ్యామిలీ గురించి ఇంట్రడక్షన్ చెప్తాన్నాడు. నా కూతురు పేరు అరుణ. అరుణ పసి వయసులోనే నా భా అరుణ పసి వయసులోనే నా భార్య చనిపోయింది. అప్పటి నుంచి అరుణకి తల్లిని తండ్రిని నేనే. చిన్నప్పటి నుంచి ముద్దుగా పెంచుకొని కొంచెం గారాబం చేశానేమో చేశానేమో అని నా అనుమానం. కానీ నా కూతురు చాలా బుద్ధిమంతురాలు. నేను ఏది చెప్పినా కాదనేది కాదు. కాదన్నా నేను మంచి చెడ్డలు చెప్పి నా ఇష్ట ప్రకారమే అరుణని పెంచానేమో అనిపిస్తుంది. డాక్టర్ కావాలంటూ కోచింగ్ తీసుకొని ఎంసెట్ రాసింది. తీరా మంచి ర్యాంకు రాలేదు. లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకొని రాస్తానని పట్టుబట్టింది. నేను వద్దం వద్దంటే వద్దన్నాను. సంవత్సరం వృధా అవడం మంచిది కాదని నచ్చచెప్పి బీఎస్సీలో చేర్పించి పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా చేయించాను. కెమిస్ట్రీ లెక్చరర్గా చేస్తోంది. రెండోసారి ఎంట్రన్స్ రాస్తే డాక్టర్ని అయ్యేదాన్నేమో అని అప్పుడప్పుడు నాతో అంటూ ఉంటుంది. నేను మళ్ళీ కాసేపు ఏదో చెబుతూ ఉంటాను. కానీ ఈ సినిమా చూసి వచ్చాక అరుణ విషయంలో ఏమైనా పొరపాటు చేశానా అని నా ఇష్టాలని తన మీద రుద్దానా అన్న మదన ప్రారంభమైంది. అమ్మాయిలో ఏదో మార్పు వచ్చిందనిపించినా ఏం లేదులే అని సమాధానపరుచుకున్నాను. అంతా బాగానే ఉందా ఉందనుకుంటుండగా ఓ సమస్య వచ్చింది. నేను అరుణకి పెళ్లి సంబంధాలు చూడడం మొదలుపెట్టాను. తను పెద్దగా ఉత్సాహం చూపించలేదు సరికదా, నాలుగు రోజుల తర్వాత ఓ బాంబులాంటి వార్త పేల్చింది. తన కొలీగ్ రావుని ప్రేమించానంది. అనగానే వినగానే నాకు చాలా కోపం వచ్చింది. నా కళ్ళకి అరుణ ఎప్పుడూ పసిపిల్లలా కనపడుతుంది. ప్రేమించానని చెబుతుంటే ఆశ్చర్యంగా వింతగా తోచింది. నేను ఏమీ చెప్పలేక ఏమీ మాట్లాడలేకపోయాను.
ఆ రావు వివరాలేమిటో అడిగాను. తన అతను మ్యాథ్స్ లెక్చరర్. తండ్రి లేడు. నలుగురు చెల్లెళ్ళు. తల్లే కాకుండా భర్తతో కుదరక విడిపోయి ఇక్కడే ఉంటున్న అక్కగారు. వీళ్ళంతా కలిసే ఉంటారు. ఆ వివరాలు వింటుంటే నాకు మతి పోయినట్లు అనిపించింది. అంతమందిలో ఎలా ఉంటావమ్మా, నీకు మంచి సంబంధం చేస్తాను అంటూ నచ్చ చెప్పబోతే అరుణ దానికి మరో భాష్యం చెప్పింది. నాన్న, చిన్నప్పటి నుంచి ఒంటరిగా పెరిగాను. అమ్మ, అక్క, చెల్లెళ్ళు, అన్న ఈ ప్రేమలు తెలియవు. నువ్వు తప్పితే నాకు ఎవ్వరూ లేరు. చుట్టాలు కూడా పెద్దగా లేరు. నాకు నలుగురు ఉన్న ఇంట్లోకి వెళ్ళాలనుంది అంటూ ధైర్యంగా చెబుతుంటే నాకేం మాట్లాడాలో కూడా తోచలేదు. ఇవాళే అనుకోకుండా పొదరిల్లు సినిమా చూసొచ్చానేమో, ఎంత తండ్రి హోదాలో ఉన్న నా కూతుర్ని శాసించలేకపోయాను. ఇష్టం లేని పెళ్లి చేస్తే ఏ ఆత్మహత్యా ప్రయత్నమో చేస్తే అని ఓ క్షణం భయం కలిగింది. అలా అని గబాలున అరుణ ఇష్టప్రకారం చేయటానికి కూడా మనస్కరించలేదు. ఎటూ తేలని ఆలోచనలో నేనిలా సతమతమవుతుంటే ఒకరోజు సాయంత్రం అరుణ సడన్గా రావును ఇంటికి తీసుకొచ్చింది. రావు చూడ్డానికి బాగున్నాడు. తెల్లగా పొడవుగా ఫుల్ హ్యాండ్స్ షర్టులో చెరగని చిరునవ్వుతో సినిమా హీరోలా ఉన్నాడు. ఉన్న కాసేపు మా బాగానే మాట్లాడి వెళ్ళిపోయాడు. అతను ఉన్నంతసేపు అరుణ కళ్ళల్లో మెరుపులు గమనిస్తూనే ఉన్నాను. ప్రతిదానికి అతన్ని సపోర్ట్ చేస్తూ మాట్లాడడం, పరుగున వెళ్ళి కాఫీ పట్టుకురావడం, ఊరికూరికే సిగ్గుపడడం నా దృష్టి దాటిపోలేదు. రావు వెళ్ళిపోయాక మా అమ్మాయి నా అభిప్రాయం కోసం ఎదురు చూస్తూ కుర్చీలో కూర్చుంది. పేరుకు టీవీ చూస్తుందే కానీ మ మనసు దాని మీద లేదు. ఎందుకంటే ప్రకటనలు కూడా కళ్ళార్పకుండా చూస్తుంది. అబ్బాయి చాలా బాగున్నాడమ్మా అన్నాను ఉపోద్ఘాతంగా. చాలా మంచివాడు కూడా అంది వెంటనే. నేను నవ్వాను. నిజమే తల్లి, కానీ పెళ్ళంటే చుట్టూ ఉన్నవారితో కూడా సంబంధం ఉంటుంది కదమ్మా. నాకు అతనే ముఖ్యం నాన్న, నువ్వు కనుక ఒప్పుకోకపోతే నేను జీవితంలో పెళ్ళే చేసుకోను అంటూ ఏడుపు మొదలుపెట్టింది. రెండు రోజులు ఆలోచించి రావు ఇంటికి వెళ్ళి ఇల్లు చూసి ఇంట్లో వాళ్ళతో మాట్లాడి వస్తాను. అందరూ ఎంతో మర్యాదగా మాట్లాడారు. అలాంటి ఆడ ఎలాంటి ఆడంబరాలు లేవు. ఇల్లు మధ్యతరగతి సంసారులుండే పాత డాబా ఇల్లు. నా కూతురు చిన్నప్పటి నుంచి ఏదీ అడగలేదు. కోరినట్లే చేస్తే ఏమో ఇంతమందిలో ఏం సుఖపడుతుంది, ఎందుకు చేసుకున్నానా అని బాధపడితే, కానీ ఇష్టం లేని పెళ్లి చేసుకోవడమూ సరికాదు. ప్రేమ విఫలమైందని జీవితమంతా కుమిలిపోతుంటే అది తట్టుకోవడం కూడా కష్టమే కదా.
అనేక రకాలుగా ఆలోచించాను వారం రోజుల పాటు. నాకు అగ్నిపరీక్ష ఎదురైనట్లే అనిపించింది. సినిమా ప్రభావం కూడా పనిచేస్తోందేమో తెలీదు. ఆఖరికి మనసు గట్టి చేసుకుని అరుణ పెళ్లి రావుతోనే జరిపించేశాను. మంచో చెడో తన కోరిక తీర్చాను. జీవితంలో భాగస్వామిని ఎన్నుకోవడమే పెద్ద మలుపు. అది నా కూతురు మనసుకి నచ్చినట్టే చేశాను. అరుణ పెళ్లి చేశాక నేను నిశ్చిత నిశ్చి నిశ్చింతగా తీర్థయాత్రలకి ప్రయాణం కట్టాను. నా భార్య పోయాక నేను ఏ రా ఏ యాత్ర చేయలేదు, ఏ పుణ్యక్షేత్రం తిరగలేదు. అరుణ అరుణని వదిలిపెట్టి ఎప్పుడూ ఉండలేదు. తనకి ఏ కష్టం కలగకుండా పెంచి పెద్ద చేయటమే ఓ తపస్సులా చేశాను. ఇప్పుడు అరుణ లేని ఇల్లు బావురుమంటోంది. ఒక్కడినే ఉండటం కష్టమనిపించి తీరిగ్గా కొన్ని నెలల పాటు తిరిగి ఉత్తర దేశ యాత్ర, దక్షిణ దేశ యాత్ర పూర్తి చేసుకొని ఇల్లు చేరాను. అప్పటికప్పుడు అరుణతో మాట్లా అప్పుడప్పుడు అప్పుడప్పుడు అరుణతో మాట్లాడేవాడిని ఫోన్లో. కానీ పెళ్ళైన కొత్త జంట కదా అని నేను ఎక్కువ డిస్టర్బ్ చేయలేదు. మెల్లిగా ఏ మనవడో మనవరాలో వస్తే వాళ్ళతో కాలక్షేపం చెయ్యొచ్చు, వాళ్ళ ఆటపాటల్లో మునిగి తేలొచ్చని నా ఆలోచన. అక్కడితో ఆ ఘట్టము పూర్తి చేశారు. నెక్స్ట్ ఏంటంటే నేను తిరిగి వచ్చేసరికి, అంటే తీర్థయాత్రల నుంచి అతను తిరిగి వచ్చేసరికి ఇల్లంతా బూజుతో అసహ్యంగా ఉంది. అదే కాక నేను వచ్చేసరికి అరుణ ఊళ్ళో లేదు. భార్యాభర్తలు మద్రాసు వెళ్ళారు. రావు తల్లికి ఒంట్లో బాగాలేదట. నేను వచ్చిన వారానికి అరుణ వచ్చింది. రావు కుశల ప్రశ్నలు వేసి వెళ్ళిపోయాడు. అతను ఎప్పుడూ అంతే, అవసరమైనంతే మాట్లాడతాడు. అరుణను దగ్గరికి తీసుకొని తల నిమిరాను. దుఃఖం ఆగలేదు. నా మనశ్శాంతి నా కూతురు దగ్గరే ఉందని నాకు అనుభవపూర్వకంగా అర్థమైంది. అరుణ కూడా ఉన్నట్లుండి ఏడవడం మొదలుపెట్టింది. పాపం చిన్నపిల్ల, నన్నెప్పుడు వదిలిపెట్టలేదు. బెంగపడినట్లుంది. ఏమ్మా ఎలా ఉన్నావు? అత్తారిల్లు ఎలా ఉంది? హనీమూన్కు ఎక్కడికి వెళ్ళారు? ఎటో చీపులు చూపులు తిప్పుకుంది అరుణ. నా బానే ఉంది నాన్న, ఎక్కడికి వెళ్ళలేదు. హనీమూన్కు వెళ్ళలేదా? నువ్వు చాలా సరదా పడ్డావు కదా? ఆశ్చర్యంగా అడిగాను. అరుణ విసుగ్గా చూసింది. అసలు ఎక్కడికి వెళ్ళలేం నాన్న, ఎప్పుడు ఇంట్లోనే పడి ఉండాలి. ఎదిగిన చెల్లెళ్ళ ముందు మనం హనీమూన్ అంటూ వెడితే ఏం బాగుంటుంది? అసలు నా చెల్లెళ్ళు పెళ్లి పెళ్లి చేసిన తర్వాత నేను చేసుకుందాం అనుకున్నాను. వాళ్ళ ముందు షికార్లు కొడితే బాగుండదు అన్ అంటాడు. వాళ్ళందరి ముందు నా ప్రేమ నా మీద ప్రేమ చూపించడం ఇష్టం ఉండదు. నేనొక్కదాన్నే ఉన్నప్పుడు ఏదో రెండు ప్రేమ కబుర్లు చెబుతారు అంతే.
అరుణ మాటల్లో చాలా కోపం కనపడింది నాకు. అంతేకాదు, టికెట్లకి నువ్వే డబ్బిచ్చినా పై ఖర్చులు అత అంతకి రెట్టింపు అవుతాయని నాకు క్లాస్ పీ తీసుకున్నారు. లేచింది మొదలు పొదుపే. ఇల్ల ఇల్ ఇల్లెలా ఉంటుందో తెలుసా నాన్న? కూరగాయల సంత కూడా అంతకన్నా బాగుంటుందేమో. ఆ ఐదుగురు చెల్లెళ్ళు గోల గోలగా టీవీ చూస్తుంటారు. పెద్దగా మాట్లాడుకుంటూ పగలబడి నవ్వుకుంటూ ఉంటారు. వాళ్ళెవరూ తల్లికి వంటలో సహాయం చెయ్యరు. పైగా ఆవిడ పిలిస్తే వదినా వదినా అమ్మ పిలుస్తోంది వెళ్ళు అని నన్ను పురమాయిస్తారు. ఆ ఇంట్లో అసలు ప్రైవసీ అనేదే లేదు. గదిలో ఆయనతో మాట్లాడుతుంటే అన్నయ్య అంటూ ఎవరో ఒకరు వస్తారు. మొగుడితో గొడవపడి ఒక ఆవిడ ఇక్కడే ఉంటుందిగా. మేమిద్దరం మాట్లాడుకుంటుంటే ఆవిడ ఒక్క క్షణం కూడా సహించలేదు. జీతము వచ్చిన దగ్గర నుంచి కాలేజీ ఫీజులు కట్టడం, చెల్లెళ్ళ పెళ్ళిళ్ళకి నిల్వ చేయడం ఇదే నా భర్తకు సరిపోతూ ఉంటుంది. ఈ అక్కడ బాత్రూమ్ నువ్వెప్పుడైనా చూసావా నాన్న? తలుపుకి గడియలు ఊడిపోయి గచ్చంతా జారిపోయి ఎంత డర్టీగా ఉంటుందో. చాకలి ఎప్పుడొస్తుందో ఎప్పుడు రాదో, రాకపోతే బట్టలు నేనే ఉతకాలి. నా భర్తతో నేను ఒంటరిగా ఏ సినిమాకో షికారుకో కూడా వెళ్ళలేను. తోకలాగా ఎవరో ఒకరు వస్తారు. ఈయన అతి ప్రేమ అతి ప్రేమగా అందరినీ కేకేస్తాడు. పూలు కొనుక్కోవాలని ఉంటుంది. ప్రతి రోజు పది మూరలైనా కొనాలి. అంత జనాభాలో బతకడం చాలా కష్టం నాన్న. నా మనసు చివుక్కుమంది. ఏరి కోరి చేసుకుంది మరి. వాళ్ళ చెల్లెళ్ళు ఉన్నట్లుండి నీకు తెలుసు కదమ్మా, కాస్త రాజీ పడాలి. వాళ్ళ చెల్లెళ్ళు ఉన్నట్లు నీకు ముందే తెలుసు కదా, కాస్త రాజీ పడాలి అని. రాజీ పడాలి ఎంతవరకు నాన్న? అక్కడ నాకు గుర్తింపే లేదు. ఎక్కడి నుంచో వచ్చిన కొత్త కోడలని అసలే లేదు. నన్నేం సింహాసనం మీద కూర్చోబెట్టనక్కర్లేదు, కానీ తిన్నావా ఉన్నావా అని కూడా లేదు. లేచింది మొదలు వంటలు, టిఫిన్లు, బాక్సులు కట్టుకోవడాలు ఇవే. ఎప్పుడైనా షికారుకైనా తీసుకెళ్ళొచ్చు, అది కూడా లేదు. మనిద్దరమే తిరిగితే ఏం బాగుంటుంది అంటారు. పెళ్ళి దేనికి ఇహ? ఇల్లు చూస్తే కూర్చోవడానికి లేదు, నుంచోవడానికి లేదు. పుస్తకాలు, పేపర్లు, బట్టలు, కిటికీల నిండా కొబ్బరి నూనె మరకలు, కంపు కొట్టే దుప్పట్లు, మురికి దువ్వెనలు. ఛీ, నాకిక్కడ ఏం బాగలేదు నాన్న అంటూ ఏడవడం మొదలుపెట్టింది. నాకు పరిస్థితి అర్థమైంది. అక్కడ ఒక్కతే పెరిగి అరుణకు చేసే పని లేకుండా పోయింది. అక్కడ నలుగురిలోకి వెళ్ళాలని తపన, ఇక్కడైతే నలుగురిలోకి వెళ్ళాలని తపన పడింది. కానీ నలుగురిలో భర్తతో ఏకాంతం లేక గిజగిజలాడిపోతుంది. ఊరుకో తల్లి, చెల్లెళ్ళ మీద తల్లి మీద ప్రేమ సహజం కదా, అందులో తండ్రి కూడా లేడు మరి. నేను కూడా మనిషినే కదా నాన్న. ఆమ్, మట్టి ముద్దను కాదు కదా! నాకు కోరికలు ముచ్చట్లు ఉంటాయి కదా! వెధవది ఓ సినిమాకి వెళ్ళాలన్నా అందరం బయలుదేరాలి. వాళ్ళు పొరపాటున రానని చెప్పినా ఈయన ఊరుకోరు వచ్చేదాకా. ఆ ఆ ఇల్లు, ఆ జనాభా చూస్తుంటేనే చిరాకు పుడుతోంది. ఎప్పుడెప్పుడు ఒక్కదాన్నే ప్రశాంతంగా ఉందామా అనిపిస్తోంది. పోన్లే అమ్మా, మరో పెద్ద ఇల్లు తీసుకుందాం. దానికి అద్దె నేను కడతాను, సరేనా అన్నాను సమాధానపరిచే ధోరణిలో. ఊహు, వీలు కాదు నాన్న, ఆ పాత కొంపే అచ్చొచ్చిందట. వీలు కాదు నాన్న, పాత కొంపే అచ్చొచ్చిందంట. తరతరాలుగా ఉంటున్నారట. వాళ్ళ చెల్లెళ్ళ పెళ్ళిళ్ళు అక్కడుండగానే జరగాలట. అప్పటిదాకా సంసారంలో కలతలు రాకుండా చూసే బాధ్యత కూడా నాదేనట. వాళ్ళందరి పెళ్ళిళ్ళు అయ్యేసరికి వాళ్ళందరి పెళ్ళిళ్ళు అయ్యేసరికి నాకు ముసలితనం వచ్చేస్తుంది. పోనీ అందరూ అక్కడికే రావచ్చు. ఈ ఇల్లెంత పెద్దది, నువ్వు వెళ్ళిపోయాక ఇంత ఇంట్లో నేను ఒక్కనే ఉండలేకున్నానమ్మా. నీకు అలవాటైన చోటు కూడా అలా కూడా నా ఆ మహానుభావుడికి ఇష్టం లేదు మరి. ఇది ఇక్కడుంటే ఇల్లరికం అంటారంట. అసలు నా మాటే పట్టించుకోరు నాన్న. అయిపోయింది అక్కడికి. ఆ ఆ సంభాషణ అక్కడితో కంప్లీట్ అయింది. నెక్స్ట్ అంట, మా అమ్మాయి చెప్పిన కథను బట్టి అల్లుడు మంచివాడేనని నాకు అర్థమైంది. కాకపోతే తను పెరిగిన వాతావరణం వేరు, అందుకే అక్కడ ఇమడలేకపోతోంది. ఆ రోజు సినిమా చూసొచ్చి పిల్లల ఇష్టాయిష్టాలు కూడా తల్లిదండ్రులు గ్రహించాలని పరోక్షంగా చెప్పింది. నేను కూడా అరుణని నా ఇష్ట ప్రకారమే పెంచి నా ఇష్టాలే తన మీద రుద్దినట్లు రుద్దుతున్నట్లు భయపడ్డాను. పెళ్లి విషయం మరీ భయపడ్డాను, ఆ పొదరిల్లు సినిమాలో మాదిరి. నీకు నువ్వు ఇష్టపడి చేసుకున్న సంబంధమే కదమ్మా. నేను కష్టసుఖాలు విడమరిచి చెప్పి ఆ, వద్దన్నాను కూడా. నా కూతురు నా వైపు తీవ్రంగా చూసింది. ఇష్టపడ్డాను. ఇష్టపడ్డంత మాత్రాన చేసేస్తావా? మంచి చెడ్డలు తెలుసుకోనక్కర్లేదా? చిన్నప్పటి నుంచి ఎన్నో అడిగాను. ఎక్కడికెక్కడికో తీసుకుని వెళ్తానన్ వెళ్తానన్నాను. తీసుకొని వెళతా వెళతానన్నాను. అన్నీ కొన్నావా? అన్ని చోట్లకి వెళ్ళనిచ్చావా? మంచి చెడు చెప్ప చెప్పవు.
కష్టాలు తెలియజేశావు. కానీ పెళ్లి అనేది జీవితంలో ముఖ్యమైన మలుపు. అది నా ఇష్టానికి వదిలేశావు. తండ్రిగా అదేనా నీ బాధ్యత? నీ నాకు ప్రేమంటే తెలీదు. వయసు ప్రభావం వల్లే ఆ వల్ల వచ్చే ఆకర్షణ అని ఎందుకు చెప్పలేదు? ఆనాడే నా రెండు చెంపలు వాయించి ఉంటే ఇంత దూరం వచ్చేది కాదు కదా. నీకు జీవితంలో ఎన్నో అనుభవాలున్నాయి. నాది చిన్నతనం, మైండ్ మెచ్యూరిటీ లేదు. మరి నువ్వు నువ్వు నీ బాధ్యత సరిగ్గా నిర్వర్తించలేకపోయావు. పైగా తప్పంతా నాదే అంటున్నావు. పెళ్ళంటే బొమ్మలాట కాదు. కొత్త చీరలు, నగలు కొనుక్కోవడం కాదు, నచ్చకపోతే మార్చుకోవడానికి. జీవితం అంతా అనుభవించాలని నీకు తెలీదా? అమ్మే కనుక ఉంటే ఇలా చేసేదా? రెండు తిట్టి నచ్చ చెప్పేది, మంచి చెడు విడమరిచి చెప్పేది. నువ్వు నాకేం చెప్పావు? అరుణ ఏడవ చెప్పేది, కానీ నువ్వు నాకేం చెప్పినావు అంటుంది. అరుణ ఏడవడం మొదలుపెట్టింది. వెక్కి వెక్కి గుండెల్లో దుఃఖం తీరేట్లుగా ఏడ్చింది. అరుణ చాలా నిలదీస్తుంటే, పెద్ద పెట్టున అరుస్తుంటే తెల్లబోయాను. తల్లిదండ్రులు ఎలా చేసినా అలా ఎందుకు చేశావు, ఇలా చేయాల్సింది అని అడిగే పిల్లల తరం ఇది. వాళ్ళ కత్తికి రెండు వైపులా పదునే. తల్లిదండ్రులు ఏం చేసినా వాళ్ళ దృష్టిలో అది తప్పే. నా కూతురు కూడా ఆ కోవలేకే వస్తుంది. అవే తరాల అంతరాలు తప్పవు, అన్నీ భరించాలి. అయితే నాకు ఒక్కటే సంతోషం, అరుణ భర్త దుర్మార్గుడు కాదు. స్వశక్తి మీద కుటుంబాన్ని పైకి తీసుకురావాలని ఆరాటపడే మంచివాడు. అందుకే నాకు కొంచెం నిశ్చింతగా అనిపించింది. అరుణ ఆవేశం తగ్గేదాకా మౌనంగా ఉండటమే మంచిదనుకొని ఉక్రోషంగా అతను అంటున్న మాటలను, అతను కాదు, ఉక్రోషంగా తను అంటున్న మాటలు, అంటే తను అంటే అరుణ వాళ్ళ కూతురు అంటున్న మాటలు ఆ సాలో సాలోచనగా వింటూ కూర్చున్నాడు. అది కథ. బాగుంది కదా, కామెడీగా ఉంది అసలు, భలే కామెడీగా ఉంది. నాకైతే భలే నవ్వు వచ్చింది. ఏం రైటర్ పేరు మళ్ళా చదువుదాం. సినిమా పేరు పొదరిల్లు. గుడిపాటి కనకదుర్గ గారు రాశారనమాట ఈ కథని. గుడిపాటి కనకదుర్గ గారు రాశారు. ఎక్సలెంట్ స్టోరీ అసలు, చాలా బాగుంది. వీలైతే చదవండి. చదివేది ఎందుకు ఇప్పుడు, వినండి, చాలా బాగా అర్థమవుతుంది మీకు కూడా.
లైవ్లోకి ఏ పర్పస్ కింద అయితే వచ్చినానో ఆ పర్పస్ అయితే కంప్లీట్ చేసినాను. అంటే కథను చదివేసినాను. నెక్స్ట్ రేపటి రోజున మళ్ళా ఒక మంచి కథతో మీ ముందు మీ ముందుకు లైవ్లోకి వస్తాను. ఈలోగా ఈ యొక్క ఛానల్ మీకు గనక మీ ఫోన్లోకి దగ్గరగా వస్తే మీరు తప్పకుండా లైక్ చేసి మీ వాల్యుబుల్ కామెంట్స్ని అయితే రాయండి. అలాగే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Okay, thank you for listening. ఇప్పుడు ఎవరు వినలేదు నాకు నాకు తెలుసు అన్నమాట. ఆఫ్టర్ ఆఫ్టర్ ఎవరైనా విన్నట్లయితే వాళ్ళకి నా కృతజ్ఞతలు. కథ ఎలా ఉందో మీరు చెప్పండి, ఓకేనా? Okay, bye bye everyone.